కర్నూలు న్యూ సిటీ మూడవ నగర మహాసభ ఈ రోజు కార్మిక కర్షక భవనంలో నిర్వహించారు. మొదట అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జెండాను మహిళా సంఘం రాష్ట్ర నాయకురాలు పి నిర్మల ఆవిష్కరించారు. అనంతరం జె కిరణ్మయి, ఎస్ శ్యామల అధ్యక్షతన నగర మహాసభ జరిగింది. ఈ సందర్భంగా మహిళా సంఘం రాష్ట్ర నాయకులు పి నిర్మల, జిల్లా కార్యదర్శి ఎన్ అలివేలమ్మ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ప్రగతి సాధించినప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందని వారు తెలిపారు. అనంతరం న్యూ సిటీ ఐద్వా నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్ష కార్యదర్శులుగా ఎం కుమారి, ఎస్ శ్యామలమ్మ, అధ్యక్షులుగా ఈఎల్ఎస్ రత్నమ్మ, ఉపాధ్యక్షులుగా జి ధనలక్ష్మి, పిఎస్ సుజాత, లక్ష్మీదేవి, సావిత్రమ్మ, ఉమాదేవి, బాలలక్ష్మి, షేకున్ బి సహాయ కార్యదర్శులుగా నాగేశ్వరి, కిరణ్మయి, పర్వీన్, షబానా, లత మరో 15 మందితో కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ ఉన్న బీజేపీ నాయకులు, ఎమ్మెల్యేలు వాళ్ళ కొడుకు కూడా అత్యాచారాలు చేసేసి వాళ్ళని చంపేసి తీసుకెళ్తే పోలీసులు తీసుకెళ్ళి కాల్ చేశారు తప్ప ఎవరైతే చనిపోయిందో అమ్మాయి కుటుంబానికి కూడా తల్లిదండ్రులకు చెప్పకుండా కాల్ చేసిన దుస్థితి ఈరోజు ఉత్తరప్రదేశ్లో ఉంది. అత్యాచారం చేసి అతి కిరాతకంగా చంపేసినారు. అయినా దాని గురించి మాట్లాడలేదు. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన జరిగింది. ఏదో కేసు పెట్టినారు మామ అనుకుంటున్నారు, ఏం జరిగిందని తెలియదు, ఎవరిలో కనిపెట్టారు. దాని వెనకాల ఏం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తే కూడా సస్పెండ్ చేయకుండా సుప్రీంకోర్టు చివరికి అడిగింది, ఎందుకంటే చేయాల్సి వచ్చింది, ఆయన బాధ్యత కదా, అక్కడ ఏం జరుగుతుందో హాస్పిటల్ చూసుకోవాల్సిన బాధ్యత ఆయనకు లేదా అని చెప్పేసి సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది. పైన అఘాయిత్యాలు అత్యాచారం చేస్తా ఉన్నారు. ఇంకోటి ఏమంటే వేరే కులం వాళ్ళతో పెళ్లి చేసుకుంటే ఇద్దరిని చంపేస్తున్న పరిస్థితి. పెళ్లి చేసుకున్న అమ్మాయి అబ్బాయి అది హర్యానాలో చాలా ఎక్కువ. ఉత్తరప్రదేశ్, బీహార్.